హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మిత్రమా. చాలా చాలా పవర్ఫుల్ వీడియోలు ఇస్తున్నాను. ముందు ఒక లైక్, సబ్స్క్రైబ్. పాత వాళ్ళు లైక్ చేస్తే సరిపోతుంది, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అంటే మీరు చేసే సబ్స్క్రైబ్, మీరు చేసే షేరు, మీరు చేసే లైక్ వల్ల నాకు ఒక గ్రోత్ పెరుగుతుంది, నా ఫాలోవర్సు ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది. కనుక మీ జీవితంలో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయటం వల్ల కూడా సంసారం చాలా బాగుంటుంది. ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కలిగి ఉన్నప్పుడు మాత్రమే డబ్బు, సంపద మన దగ్గరకు వస్తుంది. ఈశ పడుతూ ఇబ్బందులు పాలు కావద్దు మిత్రమా. కోపపడుతూ మీ జీవితాన్ని అనారోగ్యాల పాలు చేసుకోవద్దు. కోపం పడితే బీపీ పెరుగుతుంది, అనవసరమైన ఇలాంటి అనారోగ్యాలు వస్తాయి. మనసారా నవ్వండి. మనసు పూర్తిగా మీరు ఒకదాని మీద దృష్టి పెట్టి అన్నీ సాధించవచ్చు. మీరు ఈశను వదలండి, ఈశ్వరుడులాగా జీవించండి. కోపాన్ని వదలండి, కోటేశ్వరులుగాను ధనవంతులుగా జీవించండి. అసూయను వదలండి, సంపూర్ణ ఆరోగ్యవంతులుగాను ఐశ్వర్యవంతులుగాను జీవించండి. కానీ మిత్రులారా, ఈ 24 గంటలు ఎందుకు సృష్టించబడింది? ఈ 24 గంటల్లో మనకు ఉపయోగపడే గడియలు ఏమన్నా ఉన్నాయా అనుకుంటే అద్భుతంగా ఉంది. దాన్నే బ్రహ్మ గడియ అన్నారు. చాలామందికి తెలుసు. ఈ సోషల్ మీడియా ద్వారా, ఈ ఛానల్ ద్వారా చాలామంది గురువులు, మేధావులు చెబుతున్నారండి. మళ్ళీ తెలియని వాళ్ళకి, వినని వాళ్ళకి మళ్ళీ ఇంకోసారి నేను గుర్తు చేస్తున్నాను, మీకు గుర్తు చేస్తున్నాను. కనుక ఈ ఉదయం తెల్లవారుజామున 4 గంటలకు, 4 అంటే 3 గంటల 45 నిమిషాల నుండి 5 గంటల 45 నిమిషాల వరకు బ్రాహ్మీ ముహూర్తం, the great hours నడుస్తుంది. దీన్ని మనం ఎలా వాడుకోవాలి అంటే, ఎందరో తెలియక గురకబెట్టి పడుకొని పడుకొని జీవితం అంతా కష్టాలు పాలు, పేదరికంగాను ఇలా మనం గడపాల్సి వచ్చింది. ఇకనైనా మేలుకొని మీ కళ్ళకు కమ్ముకున్న చీకటి పొరలను తొలగించి మనస వాచ కర్మణ గుండెల మీద చేసుకొని మనస్ఫూర్తిగా 3 సార్లు గాలి పీల్చుకొని ఉత్తరం వైపు తిరిగి ధ్యానం చేయండి. Law of attraction. Law of attraction అంటే మన మనసు, మన మైండ్, మన ఆలోచన మన కంట్రోల్లో పెట్టుకొని డబ్బు, సంపద, ఐశ్వర్యాన్ని మన వైపు ఆకర్షించేలాగా లాక్కునే దాన్నే law of attraction అన్నారు. తెలుగులో ఆకర్షణ సిద్ధాంతము.
ఇది మన సనాతన ధర్మం నుంచి యోగులు, మునులు, ఋషులు, చాలామంది సినిమా యాక్టర్లు, చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు, నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు, చిరంజీవి వాళ్ళందరికీ తెలుసండి. ఇది గత 60-70 సంవత్సరాలకు ముందే వాళ్ళు తెలుసుకొని టీ అమ్ముతున్న వ్యక్తి ప్రధాని అయ్యాడు. రోడ్ల మీద బూట్ పాలిషింగ్ చేసేవాళ్ళు టాటా బిర్లాగా మారిపోయారు. ఇలా ఈ ధ్యానం, మనీ మెడిటేషన్ చేసి ధ్యానాన్ని అనుసరించిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు అద్భుతాలే చేస్తున్నారు. ధ్యానం చేసే వాళ్ళకి ఎలాంటి అనారోగ్యం రావు. వాళ్ళ బాడీ కానీ పొట్ట కానీ బాగా స్థూలకాయం అంటే తెలుసుగా, పొట్ట అసూయంగా భయంకరంగా పెరగదు, అనారోగ్య పాలు అవ్వరు. మైండ్ బాగా మైండ్ మెచ్యూరిటీ అవుతుంది. శరీరం మెచ్యూరిటీ అయింది, పెళ్లి చేసుకున్నారు, పిల్లలు కన్నారు, కానీ మైండ్ మెచ్యూరిటీ కాలేదు. మరి గురుగారు మైండ్ మెచ్యూరిటీ అయిన వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళు దేనికి భయపడరు. ఎంతమంది శత్రువులు ఉంటే, ఎంతమంది విమర్శిస్తే అంత పైకి వస్తారండి వాళ్ళు. అంటే శత్రువులు విమర్శించి వాళ్ళను ఏది చెప్తా ఉంటే దాన్ని ఆశీర్వాదంలాగా భావించుకుంటారు. అదే మైండ్ పవర్. అందుకనే law of attraction, money mind power. Mind power అంటే, మనీ మైండ్ పవర్ అంటే మైండ్ ఉన్న వాళ్ళ దగ్గరకు మనీ వస్తుంది. మనీ ఉంటేనే మైండ్ బాగా పనిచేస్తుంది. దీని అర్థం ఇదే, మనీ మైండ్ పవర్. కాబట్టి డబ్బు ఎలా ఆకర్షించాలి, డబ్బును ఎలా మన జీవితంలో రప్పించుకోవాలి, డబ్బు పట్ల ఎలా కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండాలి అనేది ఒక అద్భుతంగా ఉంటుంది. ముందు గురుగారు మాకు ఇంట్లో బాగుండట్లేదు, ఒంట్లో కూడా బాగుండట్లేదు, మా పిల్లలు చదువులో చాలా వీక్గా ఉంటున్నారు, భయం పడుతూ ఉన్నారు, సరిగా చదువుకోవట్లేదు, చదివింది గుర్తుండట్లేదు, మేము కూడా ఏ వ్యాపారం చేసినా ఏ పని చేసినా ముందుకు వెళ్ళలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు ఇది చేయండి. మంగళవారం రోజు 108 తమలపాకులు తీసుకెళ్ళండి. తమలపాకులు అభయ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి బాగా ధ్యానం చేస్తాడండి, తపస్సు చేస్తాడు. కనుక మీరు అభయ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి 3 కానీ 11 ప్రదర్శనలు చేసుకోండి. మంచిగా ఒక కొబ్బరికాయ కొట్టి పసుపు చందనం, అభయ ఆంజనేయ స్వామికి చందనం తెలుసు కదా, ఆంజనేయ స్వామి సింధూరం అంటారు. పసుపు సింధూరాన్ని, పసుపు సింధూరం కానీ ఎర్ర సింధూరం కానీ ఉంటే ఎక్కువ పసుపు సింధూరమే వాడతారు. ఆ పసుపు సింధూరాన్ని మీరు అక్కడ మీ పేరున అభిషేకం చేయించుకోండి. మీ పేరున అభిషేకం చేయించుకోండి. 11 రూపాయలు అయ్యగారులకు కానీ హుండీలో కానీ వేయండి. దానికి 11 అనేది చాలా అద్భుతమైన సంఖ్య, ఏంజల్ నెంబరు.
మీ జీవితంలోకి ఎలుగు రావటానికి 11 ఒకటే నంబర్ చాలా చాలా పవర్ఫుల్ కనుక సూర్య భగవానుడు ఆశీర్వాదం ఉంటుంది. కనుక 11 రూపాయలు గురువుగారికి అక్కడ ఇచ్చి, అయ్యగారులకి ఇచ్చి, మీరు ఈ ఏదైతే సింధూరం అనుకున్నామో పసుపు సింధూరాన్ని ఎదురు రొమ్ము మీద, ఆంజనేయ స్వామి ఎదురు రొమ్ము మీద తెలుసు కదా, ఎదురు రొమ్ము మీద ఉంటుంది. ఒక రావి ఆకు కానీ లేక తమలపాకులోనే 3 సార్లు ఇలాగా ఎదురు రొమ్ము నుంచి ఇలాగా తీసి ఆ రావి ఆకులో ఇవ్వమని చెప్పండి. రావి ఆకు కూడా తీసుకెళ్ళండి, ఒక రెండో మూడో. ఆ రావి ఆకులో, రావి ఆకు దొరకలేదంటే తమలపాకులో కూడా తీసుకురావచ్చు. రావి ఆకు ఇంకా పవర్ఫుల్, ఎందుకంటే చాలామంది దేవతలు రావి చెట్టు కిందనే ధ్యానం చేసి ఉన్నారు కనుక మీకు రావి చెట్టు ఆకు మీద ఇగో ఇలా ఆ పసుపు సింధూరాన్ని ఇవ్వమని చెప్పండి. ఆ పసుపు సింధూరం తీసుకొచ్చి 11 సార్లు దక్షిణ అంటే ప్రదర్శనలు చేసుకోండి. మనసారా మీకు సంకల్పం కోరిక ఏమైనా ఉంటే చెప్పి ఒక దీపం వెలిగించి వచ్చేసేయండి ఇంటికి. వస్తా వస్తా కుదిరితే గోమాత ఏమైనా కనిపిస్తే బీట్రూట్ తినిపించండి, కనిపించకపోతే వచ్చేసేయండి మిత్రమా. ఇంటికి వచ్చి వస్తా వస్తా పూజ కొట్టులో 9 గోమతి చక్రాలు తీసుకోండి. గోమతి చక్రాలు తెలుసు కదా, గోమతి చక్రాలు తీసుకోండి. పసుపు గవ్వలు దొరికితే పసుపు గవ్వలు కూడా ఇంట్లో ఉంటే మంచిది. ఇవాళ చాలా మంది పెట్టుకుంటున్నారు. ఈ గోమతి చక్రం తీసుకొచ్చి ఒక మట్టి ప్రతిమ, మనం దీపం వెలిగించగా ప్రతిమ అంటే దీపం వెలిగించే కుండిలో ఈ గోమతి చక్రం ఏదైతే అన్నానో ఆ గోమతి చక్రాన్ని ఆడపెట్టి కొద్దిగా పచ్చ కర్పూరం కూడా, పొడుగు లవంగం ఒకటి, పచ్చ కర్పూరము అక్కడ పొడిగా చేసి గోమతి చక్రాన్ని కాల్చండి. ఏ రోజు? శనివారం కానీ అమావాస్య రోజు కానీ కాల్చి సాయంత్రం పూట కాల్చి మీరు ఏదైతే సింధూరం తెచ్చారో ఆ సింధూరంలో చెమేలి తేల్ అని దొరుకుతుంది. చెమేలి తేల్, చెమేలి తేల్. గోమతి చక్రాన్ని తీసుకునేటప్పుడు పూజా కొట్లో చెమేలి తేల్ అంటే వాళ్ళు ఇస్తారు. చిన్న సీసా సెంటులాగా ఇట్లా సీసా వస్తుంది. ఆ చెమేలి తేలు తీసుకొచ్చి 7 చుక్కలు వేయండి. 7 చుక్కలు ఎందులో? మీరు ఇప్పుడు కాల్చారు కదా గోమతి చక్రాన్ని, గోమతి చక్రం డైరెక్ట్గా కాలదు, గట్టిగా ఉంటుంది కనుక దాని మీద పచ్చ కర్పూరాన్ని వేయటం వల్ల బిళ్ళలు కింద పక్కన ఒకటి పొడిగా చేసి దాన్ని కప్పేసేయండి. అప్పుడు వెలిగిస్తే బొగ్గును కాలుతుంది, మొత్తం పొడిగా నల్లగా కాలిపోతుంది. అందులో పొడుగు లవంగం కూడా ఒకటి వేయండి, పచ్చ కర్పూరంతో కాలుద్ది. అలా కాల్చిన తర్వాత దాన్ని సింధూరంలోకి, ఇది ఏం పొడిగా ఉంటుంది, నల్లగా నల్లగా మాడిపోతుంది. ఇది పొడి సింధూరం కూడా ఇందులో వేసి చెమేలి తేలు 7 చుక్కలు వేసి కలపండి. ఇట్లా కలిపి మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు చూడండి, వృద్ధి, వృద్ధి అంటే తెలుసు కదా, ఇగో చిటికెన వేలు పక్క ఉంగరపు వేలును వృద్ధి వేలు అంటారు. ఇలాగా ఒక బొట్టుగా ధరించండి. ఈ బొట్టుగా మీరు ధరించడం వల్ల మీకు నరదిష్టి కానీ నరపీడ కానీ ఎలాంటి దిష్టి దోషాలున్నా అవి మీ జీవితంలో, మీ శరీరంలో నుంచి, మీలోంచి అద్భుతంగా తొలగిపోవటం జరుగుతుంది. మైండ్ బాగా పనిచేస్తుంది. ఎలాంటి నరదిష్టి, ఏ దిష్టి దోషాలు మీకు ఉండదు. పిల్లలు బొట్టు పెట్టుకుంటే వాళ్లకు జ్ఞానం అంటే వాళ్లకు మంచి మైండ్ పవర్ పెరుగుతుంది. మైండ్ పవరు, చదివింది బాగా గుర్తుంటుంది, నిద్ర బాగా పట్టుద్ది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చదివింది ఎగ్జామ్లో మంచిగా చదివింది బాగా గుర్తుండి పాస్ అవుతారు. పెద్దవాళ్ళైతే వారిలో ఉన్న నరదిష్టి కానీ నరపీడ కానీ ఎలాంటి దిష్టి దోషాలు తొలగిపోతాయి మిత్రమా. అలాగా ఈ పరిహారాన్ని పాటించండి. ఎప్పుడు శనివారం మంగళవారం రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. ఆ సింధూరాన్ని, ఆంజనేయ స్వామి ఎదురు రొమ్ము మీద ఉన్న సింధూరాన్ని తీసుకొచ్చి రావి ఆకు 3 సార్లు తీసి ఇస్తారు. వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఇస్తారు. అది తీసుకొచ్చి గోమాతను మధ్యలో బీట్రూట్ కానీ తినిపించి ఇంటికి వచ్చిన తర్వాత ఈ గోమతి చక్రాలను కాల్చి అందులో పచ్చ కర్పూరం వేసి మంచిగా కాల్చి పొడుగు లవంగం కూడా వేయటం వల్ల మీకు ధనధాన్యాలకి, డబ్బు సంపదలకు, అష్టైశ్వర్యాలకి లోటు ఉండదు. మొత్తానికి చెప్పాలంటే నీకు చెడు దృష్టి నుంచి రక్షించబడతారు. Thank you. చాలా చాలా పవర్ఫుల్. నేను యాక్చువల్లీ క్లాస్లోనే చెప్తాను. కొన్ని వేలు రెమెడీస్ ఉంటాయి, కొన్ని వేల పరిహారాలు ఉంటాయి. కనుక ముందు వీడియోని లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేసి క్లాసులు అయితే నడుస్తున్నాయి, ఒకసారి వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. Thank you, thank you so much.